Legacy Telugu Stories పిల్లల నీతికథలు. సైనికుడి ధైర్యం. అవంతిపురంలో వీరయ్య పెద్ద గజదొంగ. చాలా ఏళ్లుగా చాకచక్యంగా ఎవ్వరికీ దొరకకుండా ఎన్నో దొంగతనాలు చేస్తున్నాడు. భటులు ఎన్నిసార్లు ప్రయత్నించినా వీరయ్య ఆట కట్టించలేకపోయారు. అందుకే వీరయ్యను పట్టుకుంటే నగదు బహుమతి కూడా ప్రకటించాడు రాజు. ఇదే విషయాన్ని ఊరూరా చాటింపు వేయించాడు. ఓ వెన్నెల రాత్రి సూరయ్య అనే వ్యాపారి తన దారిని తాను పోతూ ఉండగా వీరయ్య కనిపించాడు. వీరయ్య వెంటనే దొంగ దొంగ అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపులకు చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. కానీ భయంతో ఎవ్వరూ దొంగను పట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఇంతలో ఓ రాజభటుడు అటుగా వచ్చాడు. అతి కష్టం మీద దొంగను బంధించాడు. ఉదయాన్నే వీరయ్యను రాజు ముందు ప్రవేశపెట్టారు. సూరయ్యకు వెయ్యి బంగారు నాణాలు, భటుడికి ఐదు వేల బంగారు నాణాలు ప్రకటించాడు రాజు. సూరయ్య నొచ్చుకున్నాడు. ఇదే విషయాన్ని ధైర్యంగా రాజుతో చెప్పాడు. ప్రభూ, మీరు మన్నిస్తారనే నమ్మకంతో ఒక్క మాట. దొంగను గుర్తించింది నేను, అరిచింది నేను. నాకేమో కేవలం వెయ్యి బంగారు నాణాలు ఇచ్చారు. భటుడికి మాత్రం ఐదు వేల బంగారు నాణాలు ఇచ్చాడు. అయినా ఇందులో సైనికుడి గొప్పతనం ఏముంది? అతడి పని అతను చేశాడు కదా అన్నాడు. సూరయ్య, నువ్వు దొంగ ఆచూకీ చెప్పావు సరే, అక్కడ అంతమంది ఉండి కూడా ఎవ్వరూ ముందుకు రాలేదు. కేవలం భటుడొక్కడే వీరోచితంగా పోరాడి దొంగని అదుపులోకి తీసుకున్నాడు. ఈ క్రమంలో అతని ప్రాణాన్ని ఆపదలో పెట్టుకున్నాడు. ప్రజల సంక్షేమం కోసమే ఇంత సాహసం చేశాడు. అందుకే భటుడి వీరత్వానికి బహుమతిగా ఐదు వేలు బంగారు నాణేలు ఇచ్చాను అని వివరించాడు రాజు. రాజుగారి ఆలోచన తీరుకి, సమస్యను విశ్లేషించిన తీరు, న్యాయనిరతికి సభ అంతా చప్పట్లు కొట్టారు.